అంగరంగ వైభవంగా జరిగిన శ్రీ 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 బాలమురుగన్ కుమారస్వామి విగ్రహ ప్రతిష్టాపన ప్రత్యేక పూజలు. సర్కిల్ పరిధి కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ డివిజన్లోని సుభాష్ నగర్లో తమిళియన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు కొట్టాయి స్వామి అధ్యక్షతన మరియు తమిళియన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత 3 రోజులుగా ప్రత్యేక పూజలు నిర్వహించి ఎంతో ప్రతిష్టాత్మకంగా బాలమురుగన్ కుమారస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా తమిళియన్స్ అసోసియేషన్ ముఖ్య నాయకులు మాట్లాడుతూ మొదటి రోజు స్వామివారి ఊరేగింపు, రెండవ రోజు ప్రత్యేక హోమాలు చేసి మూడో రోజు స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరిగిందని తెలిపారు. ఈ పూజా వేడుకల్లో స్థానిక అన్ని పార్టీల రాజకీయ నాయకులు మరియు ప్రముఖులతో పాటు తమిళియన్స్ అసోసియేషన్ అధ్యక్షులు P Kottayi Swamy, vice president R Ganesan, general secretary K Chinnaswamy, treasurer Bhaskar, joint secretary S Anandam మరియు తమిళియన్స్ అసోసియేషన్తో పాటు స్థానికులు, మహిళలు మరియు భక్తులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
హరోం హర. పళని మలైకే పాల కావడి, బాల మురుగనికే తేనె కావడి. బలో పళని మలైకే పాల కావడి, బాల మురుగనికే తేనె కావడి. సుబ్రహ్మణ్యంకే పాల కావడి, పళని దేవరకే తేనె కావడి. స్వామి సుబ్రహ్మణ్యంకే పాల కావడి, పళని దేవరకే తేనె కావడి. హా వేల్మురుగా శ్రీ మురుగా వేల్మురుగా శ్రీ మురుగా ఆరుముగా హరోం హర, ఆదిదేవా హరోం హర, ఆరుముగా ఆదిదేవా పళని మలైకే పాల కావడి, బాల మురుగనికే తేనె కావడి.
హరోం హర, హరోం హర, హరోం హర, హరోం హర, హరోం హర, హరోం హర.
స్వామి పళని మలైకే పాల కావడి, బాల మురుగనికే తేనె కావడి. హరోం హర. పాపాలు తొలగంగా పాల కావడి, కన్నీరు తుడవంగా పన్నీరు కావడి, అండా నిలవంగా అన్న కావడి, కొండలు ఎక్కంగా జల కావడి. నమ్మినాము దేవా నువ్వు మమ్ము ఆదుకోవా, నమ్మినాము దేవా నువ్వు మమ్ము ఆదుకోవా. సుబ్రహ్మణ్యంకే పాల కావడి, పళని దేవరకే తేనె కావడి. బోలో సుబ్రహ్మణ్యంకే పాల కావడి, పళని దేవరకే తేనె కావడి. వేల్మురుగా శ్రీ మురుగా వేల్మురుగా శ్రీ మురుగా
హరోం హర, హరోం హర, హరోం హర, హరోం హర.
హరోం హర హరోం హర హరోం హర. అండ నిలవంగా అన్న కావడి, కొండలు ఎక్కంగా జన కావడి, సంతోషాలకై సర్ప కావడి, మత్సరాలు అనగంగా మత్స్య కావడి. మొక్కినాము దేవా మము అక్కు చేర్చుకోవా, మొక్కినాము దేవా మము అక్కు చేర్చుకోవా. సుబ్రహ్మణ్యం కే పాల కావడి, పళని దేవరకే తేనె కావడి. స్వామి సుబ్రహ్మణ్యం కే పాల కావడి, పళని దేవరకే తేనె కావడి. అరుముఖ ఆదిదేవా అరుముఖ ఆదిదేవా
హరోం హర. హరోం హర. హరోం హర. హరోం హర.
హరోం హర హరోం హర. సంతోషాలకై సర్ప కావడి, మత్సరాలు అనగంగా మత్స్య కావడి, వినాయక సోదరనే పళ్ళ కావడి, అయ్యప్ప సోదరనే పూల కావడి. కొలిచినాము దేవా మా కోర్కె తీర్చరావా, కొలిచినాము దేవా మా కోర్కె తీర్చరావా. సుబ్రహ్మణ్యం కే పాల కావడి, పళని దేవరకే తేనె కావడి. సుబ్రహ్మణ్యం కే పాల కావడి, పళని దేవరకే తేనె కావడి. వేలనికి పాలనికి వేలనికి పాలనికి హరోం హర.
హరోం హర. హరోం హర. హరోం హర.
పళని మలైకే పాల కావడి, బాల మురుగనికే తేనె కావడి. బలో పళని మలైకే పాల కావడి, బాల మురుగనికే తేనె కావడి. సుబ్రహ్మణ్యం కే పాల కావడి, పళని దేవరకే తేనె కావడి. స్వామి సుబ్రహ్మణ్యం కే పాల కావడి, పళని దేవరకే
நண்பர்களே, ஆன்மீக பெருமக்களே, நேற்றைய தினம் சுபாஷ் நகர் ஏரிக்கரையில் அமைந்துள்ள ஸ்ரீ அருள்மிகு பாலமுருகனுடைய ஆலய மகா கும்பாபிஷேக பெருஞ்சாந்தி பெருவிழாவில் தலைவர் திரு கோட்டைசாமி அவர்கள் தலைமையிலும் மற்றும் பொதுச் செயலாளர் அன்புக்குரிய அண்ணா திரு சின்னசாமி அவர்களுடைய பெரும் முயற்சியிலும் தலைமையிலும் முன்னிலையிலும் சிறப்பாக இந்த கும்பாபிஷேக பெருஞ்சாந்தி பெருவிழாவானது நடைபெற்றது. அதனைத் தொடர்ந்து தமிழ் வாழ் தமிழர்கள் நலச்சங்கத்தின் சார்பாக அனைத்து பக்தர்களும் சிறப்பாக செய்து கொடுத்திருந்தார்கள். சிறப்பான முறையிலே இந்த பாலமுருகன் ஆலயமானது வருகின்ற காலங்களிலே உலக புகழ் பெறக்கூடிய ஒரு அற்புதமான நிகழ்வுகளும் வேண்டிய வரங்களை அள்ளித்தரக்கூடிய ஆண்டவராகிய அந்த பாலமுருகன் எல்லோருக்கும் வேண்டிய வரத்தை அருள்வார் என்பதை தெரிவித்துக் கொண்டு அனைவரும் சீரும் சிறப்புடன் வாழ வாழ்த்துகின்றோம். நம்புங்கள், நல்லதே நடக்கும். மதுரையிலிருந்து கானூர் டாக்டர் முரளிதர சிவாச்சாரியார் மற்றும் நாகமலை டாக்டர் ராஜா பட்டர் அவர்களுடன் எங்களுடைய குழுவினர் மூலமாக அனைவரும் வாழ்க வையகம், வாழ்க வளமுடன் என்று.